హలో అండి, నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్ బిర్యానీ. ఈ బిర్యానీ సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకుందామో ఈ వీడియోలో చూసేద్దాం. టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. ఈ ఎగ్ బిర్యానీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది, మీకు కూడా నచ్చుతుంది. చూస్తేనే అర్థమవుతుంది కదా, గ్రేవీ మాత్రం మామూలుగా లేదు. ఒకసారి ఇలా ట్రై చేయండి, తప్పకుండా ఇంట్లో అందరికీ నచ్చుతుంది. దానికోసం ఒక గిన్నె తీసుకొని దీంట్లో ఒక ఆరు గుడ్లు తీసుకున్నాను. ఈ గుడ్లు మునిగేలా వాటర్ పోసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడకనివ్వాలి. తర్వాత ఇంకో గిన్నె తీసుకొని దీంట్లో ఆయిల్ పోసుకొని దీంట్లోనే ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇందులోకి రైస్ తీసుకుంటా కాబట్టి దీంట్లోనే మళ్ళీ వేరే గిన్నె తీసుకోకుండా దీంట్లోనే చేసుకుంటున్నాను. తర్వాత ఈ ఉల్లిపాయలు అనేటివి ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొద్దిగా ఆయిల్ ఉంచుకొని సాజీరా, బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచీలు, చెక్క ఇవన్నీ వేసుకొని దీంట్లోకి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్లో కొద్దిగా ఉప్పు వేసుకొని అవి ఎసరు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. తర్వాత ఇంకో గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని దీంట్లోకి రెండు లవంగాలు, ఒక చెక్క తీసుకొని దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారిగా కలుపుకోవాలి. ఇంతలోపు ఇటు వెసరు అనేది వస్తుంది. దీంట్లోకి బియ్యం తీసుకోవాలి. కడిగి పెట్టుకున్నాను ముందుగానే బియ్యాన్ని. తర్వాత అన్ ఈ ఉల్లిపాయలు అనేటివి గోల్డ్ కలర్కి వచ్చేస్తాయి కదా, దీంట్లో కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారిగా కలుపుకోవాలి. రెండు ఒకేసారి అవుతున్నాయి, ఇటు రైస్ అండ్ ఇటు ఎగ్ గ్రేవీ. తర్వాత నేను టమాటో అనేది మూడు లేదా నాలుగు టమాటాలు మిక్సీకి వేసుకున్నాను. ఈ టమాటా పట్టుకునేటప్పుడు ఒక రెండు మూడు లేదా నాలుగు ఐదు మిరియాలు ఈ టమాటా పేస్ట్లో వేసి పట్టుకోవాలి. తర్వాత ఈ టమాటా పేస్ట్ ఇందులోకి వేసుకొని దీంట్లోనే కొద్దిగా పెరుగు, కొద్దిగా పుదీనా వేసుకొని వదిలేయాలి. తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మధ్యలో మా బాబు వచ్చిండు, అందుకే అట్లా స్కిప్ అయిపోయింది. తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారిగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకొని ఒకసారిగా కలుపుకొని ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టి వదిలేయాలి.
తర్వాత దీంట్లోకి గరం మసాలా, ధనియాల పొడి, బిర్యానీ మసాలా, ఇష్టం ఉంటే ఎగ్ మసాలా కూడా వేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లోనే ఎగ్స్ అనేటివి కట్ చేసుకొని తీసుకున్నాను ఇట్లా ఘాట్లు పెట్టుకొని. ఈ ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ లేదా ఒక ఫైవ్ మినిట్స్ అలా ఇవి ఎగ్స్ అనేటివి దీంట్లో కొద్దిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రైస్ కుక్కర్లో వేద్దాం అనుకుంటున్నాను బిర్యానీ.
కుక్కర్లో బిర్యానీ ట్రై చేద్దాం అనుకుంటున్నా, అది కూడా ఫెయిల్ అయిపోయింది. ఎందుకంటే నేను కరెక్ట్ టైం కుక్కర్ పెట్టే టైంకి పవర్ అనేది పోయింది. తర్వాత ఈ కుక్కర్లో ఒక లేయర్ గ్రేవీ ఫస్ట్ వేసుకొని తర్వాత లేయరు రైస్ వేసుకోవాలి. తర్వాత దాన్ని మొత్తం అటు ఇటుగా అనుకున్న తర్వాత మళ్ళీ ఒక లేయరు ఎగ్ అండ్ గ్రేవీ వేసుకోవాలి కొద్ది కొద్దిగా. తర్వాత పైనుండి రైస్ మొత్తాన్ని వేసుకొని మొత్తం లెవెల్గా చేసుకోవాలి. తర్వాత పైనుండి ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ పుదీనా, కొత్తిమీర వేసుకొని తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ ఇలా పైనుండి యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీస్తే super tasty egg biryani ready. Gravy మాత్రం సూపర్గా ఉంటుంది, చూస్తేనే నోరు ఊరిపోతుంది. మీ ఇంట్లో ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేశారా ఎగ్ బిర్యానీ? ఒకవేళ మీరు మీ స్టైల్లో ట్రై చేసినా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. రైస్ కూడా పొడి పొడిగా ఉంటుంది, గ్రేవీ బాగుంటుంది. ఎవరైనా ఇష్టంగా తింటారు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఇంట్లో మాత్రం ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.